నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఒకరు మొన్న ఒక 2 days back message చేశారు, మీకు చెప్పమన్నారు, మీరు బిజీ బిజీగా ఉన్నారు, మీ తరపున నేను చెప్పేశాను. అదేంటంటే ఆవిడ తెగ టెన్షన్ అయిపోతున్నారు. ఇప్పటికీ మీరు ఇచ్చిన అంటే ఎగ్జామ్స్ గురించి, వాళ్ళ అబ్బాయి ఎగ్జామ్స్ గురించి మీరు ఇచ్చిన స్విచ్ వర్డ్స్ అన్ని చక్కగా చదువుకున్నారు. ఆ పిల్లాడు ఎగ్జామ్కి రాశాడు. అయినప్పటికీ ఈవిడ గాబరా గాబరా అయిపోతున్నారు మదర్. అప్పుడు ఆ వీడియోలో కూడా అన్న మదర్స్ ఎక్కువ టెన్షన్ పడిపోతుంటారని, అదిగో నాకు ఆవిడ గాబరా గాబరా అయిపోతూ మీరు ఎలా అయినా ఏదైనా చేసేయండి ఏదైనా చేసేయండి అంటే మీరు వరీ అవ్వకండి, పాస్ అవుతాడు, నేను మేడంకి చెప్తానులేండి అని కూడా అన్నాను.
అవును.
అయితే ఇవాళ మెసేజ్ చేశారు ఇందాకే, మా అబ్బాయి పాస్ అయ్యాడు, I'm very happy, మీకు చేరవేయమన్నారు, సభాముఖంగా చేరవేస్తున్నా.
<laughs> Thank you universe. <chuckles>
Results వచ్చాక అటు 10th వాళ్ళకి, ఇంటర్ వాళ్ళకి కూడా వచ్చేసాయి రిజల్ట్స్. పాస్ అయిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. పాస్ కాకుండా కొంత ఇబ్బంది పడుతున్న వాళ్ళు మరి వాళ్ళకి సప్లీస్ ఉంటాయి డెఫినెట్గా. అందులోనైనా కొంచెం మంచి మార్క్స్తో ఆ ఇయర్ని కంప్లీట్ చేయటం కోసం ఎట్లా ఏం చేసుకోవచ్చు, ఎట్లా, అలాగే వాళ్ళకి ధైర్యం కూడా కావాలి, ఎందుకంటే చాలా చిన్న పిల్లలు కదా, ఆబ్వియస్గా కంగారు పడిపోతారు కాబట్టి కొంత మోటివేషన్ కూడా ఇవ్వండి, అలాగే ఏదైనా ఆల్టర్నేటివ్ కూడా.
ముందు మోటివేషన్ కంటే క్లాస్ ఇవ్వాలి.
క్లాస్ పీకాలా వద్దాక?
ఎందుకంటే లేదు లేదు, ఒక్క మాట చెప్తాను. మొబైల్ని పక్కకు పెట్టేసేయండి. ఆ మొబైల్లో ఇన్స్టాగ్రామ్ వల్ల, లేదు మీరు ఏదైనా రీల్స్ చేయాలి, రీల్స్ చూడాలి, ఇలాంటి వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ వల్ల చదువు మీద శ్రద్ధ తగ్గిపోతుంది. అంటే మీరు మొత్తం సిలబస్ని 1-2 రోజుల్లో చదవలేరు. సరే, ఏదైనా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చదవాలన్నా మినిమం కనీసం 15 days ఉండాలి ఖచ్చితంగా. పేపర్స్ అన్నీ చదువుతూ ఉండాలన్నా. ఈ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ వరకు ఒక టార్గెట్ పెట్టుకోండి. మీ మీద మిమ్మల్ని మీరు ఎలా నియంత్రించుకోవాలనేది చెప్తాను. ఎటువంటి పరిస్థితుల్లోనూ రిజల్ట్ వచ్చేదాకా నేను రీల్స్ చేయను, రిజల్ట్ వచ్చేదాకా నేను రీల్స్ చూడను, ఈ రిజల్ట్ వచ్చేదాకా మొబైల్ ఫోన్ కేవలం చదువు కోసం ఏమైనా డౌట్ వస్తే ఉపయోగిస్తాను, కానీ మిగతా దేనికి నేను ఉపయోగించను అనేది మిమ్మల్ని మీరు ఒక స్టాండ్ తీసుకోవాలి.
యా, డెఫినెట్లీ.
అది లేకపోతే చాలా కష్టం. ఎప్పుడు పక్కన ఒకళ్ళు ఉండాలి, వాళ్ళు పక్కన కూర్చోబెట్టి చదివించాలి అని అంటే ఇవాళ ఉండొచ్చు, రేపు ఎవరైనా ఉండకపోవచ్చు. మీరు ఇంటర్మీడియట్ అయిన తర్వాత పెద్ద పెద్ద చదువులకు వెళ్ళినప్పుడు మీరు ఎలా చదువుతారు, అవునా కాదా? కాబట్టి తప్పకుండా దీని మీద దృష్టి అనేది ఉండాలి. ఆ మొబైల్ అనేది పక్కకు పెట్టేసాను. ఇప్పుడు మోటివేషన్ దగ్గరికి వస్తే ఎటువంటి పరిస్థితుల్లోనూ పాస్ అవ్వడానికి మనప్పటికంటే కూడా, మా అప్పటికంటే, మీ అప్పటికంటే కూడా ఇప్పుడు చాలా ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకు అనంటే ఏదైనా ఒక క్వెషన్ పేపర్ కావాలన్నా, ఇంపార్టెంట్ క్వెషన్స్ ఈ సబ్జెక్ట్‌లో అన్నా కూడా గూగుల్‌లో వస్తుంది.
వస్తుంది.
ఎలా పేపర్ ఎలా ఉంటుంది, ఎలా చదవాలని అనలైజేషన్. మా అప్పుడు అన్నీ రాయాల్సిందే, అన్నీ చదువు అని అనేవాళ్ళు.
<laughs> వదలా చూస్ the correct okay కానీ 5 క్వశ్చన్స్ అయితే 5 రాసేవారా?
<chuckles> ఆ! ఆ! అంటే 5 ఉండాలి. 5 అంటే మా అమ్మ ఏం చేసేదంటే ఎనీ 5 క్వెషన్స్ అంటే మేము ఇంటికెళ్ళిన తర్వాత ఏం రాసావు అని అడిగేది.
యా.
ఈ 5 క్వెషన్‌లో 3 రాసామమ్మా అంటే మిగతా 2 ఇక్కడ రాయనేది.
<laughs> అమ్మో, ఇంట్లో పరీక్ష ఉండేదా? ఇదేదో అక్కడే రాసేస్తే బెటర్ అని రాసేవారా?
<laughs> ఎందుకమ్మా వాళ్ళు మూడే రాయమన్నారు కదా అంటే, అట్లా కాదు. నువ్వు ఐదిట్లో నీకు ఏది బాగా వచ్చు అని చెప్పి తెలియాలి అనంటే ఈ 2 కూడా అటెంప్ట్ చేసే విధంగా ఉండాలి. అంటే నువ్వు నీకొచ్చి వదిలేసావా? రాక వదిలేసావా? లక్కీ డిప్‌లో వచ్చాయా నీకు ఆ 3 క్వెషన్స్ అనేది కూడా ఇంపార్టెంట్ అన్నమాట. అట్లా స్ట్రిక్ట్‌గా కూర్చునే వాళ్ళు ఎవరు లేరు. ఈ అనలైజేషన్ కూడా మీకు మీరే చేసుకోవచ్చు. ఇప్పుడు చక్కగా ఈజీగా టీచర్స్ కానివ్వు, లేకపోతే ట్యూషన్ టీచర్లు కానివ్వు, అందరూ ఫ్రెండ్లీగా ఉంటున్నారు ఇవాళ రేపు.
కొడితే ఊరుకోవట్లేదు కూడా పేరెంట్స్.
చదువు అనేది చాలా ఈజీ అయింది ఇప్పుడు. సెమిస్టర్స్ వైస్ ఉన్నాయి చక్కగా. మీరు 3 నెలల క్రితం చదివింది ఇప్పుడు ముట్టుకోకర్లా.
మార్క్ అయిపోయింది, కట్టకట్టి కబోర్డ్లో పడేయడమే.
అది అయిపోయింది. అంతే. అంతే. <chuckles> సంవత్సరానికోసారి చేసే పని 6 నెలలకోసారి చేస్తున్నారు.
అవును అవును అవును,
అవునా కాదా? కాబట్టి నేను చెప్పేది ఏంటి అనంటే కాన్సంట్రేషన్‌ని మనం ఎగ్జామ్ ఎలా రాస్తున్నాం, దాని మీద ఇంపార్టెంట్ పాయింట్స్‌ని ఎట్లా గుర్తుపెట్టుకున్నాం, దీని మీదే ఇంపార్టెంట్‌గా మీరు చూడాలి. అయితే మెమరీ ఎవరికైనా తక్కువ ఉందంటే స్లో కేర్ విక్టరీ చార్మ్ చాలా బాగా పనిచేస్తుంది. ఎంత బాగా పనిచేస్తుంది అనంటే మా పిల్లలు అసలు చదవట్లేదండి, వాళ్ళకి కాన్సంట్రేషన్ కుదిరింది, ఫోకస్ కుదిరింది, మెమరీ చక్కగా వచ్చిందని చెప్పేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ఎగ్జామ్ కూడా అలానే పాస్ అవుతారు. Slow care Victory charm
definitely. పిల్లల కోసం తల్లులు చదవచ్చాక
చదవచ్చు. మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు ఎగ్జామ్ కోసం మనం చదువుకుంటున్నాం కదా, ఏం చేస్తారంటే బాటిల్ మీద రాసేసుకోండి. వాటర్ తాగాలి కదా మనం, 3 లీటర్స్ వాటర్ మినిమం తాగాలి కదా. స్లో కేర్ విక్టరీ చార్మ్ అని ఆ బాటిల్ మీద రాసేసుకొని పెట్టుకోండి, చక్కగా వాటర్ తాగండి. ఎనర్జీ సర్కిల్ కూడా నేను చెప్పాను. ఎనర్జీ సర్కిల్ వేసేటప్పుడే మీకు ఎగ్జామ్ ఎట్లా వస్తుంది అనేది అర్థమైపోతుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి పేపర్ చింపాల్సి వస్తుంది. అంటే నువ్వు ఆ ఎగ్జామ్కి సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదు అని అర్థం.
ఇండికేషన్స్ ఇస్తుంది.
నేను last year commerce intermediate second year మా పాప కామర్స్ చదివేటప్పుడు నేనే 5 టైమ్స్ వేసాను circle, energy circle.
అరే
Fifth time paper ఎంత ఎట్లా వచ్చినా ఏమొచ్చినా పాప పాస్ అయ్యే విధంగా ఉండాలి నాకు పేపర్ అని చెప్పి దండం పెట్టుకున్న తర్వాత, అలా నేను దండం పెట్టుకున్న తర్వాత కరెక్ట్గా నేను గీయగలిగాను. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కామర్స్ చాలా టఫ్ వచ్చింది ఆ సంవత్సరం.
బాబా
టఫ్ ఉంది మమ్మీ ఈసారి అంటే పాస్ అవుతావా అనంటే 60 అయితే వస్తాయి మమ్మీ అంది. అట్లనే 63 వచ్చాయి మైత్రికి. చెప్తున్నా నేను. ఆ ఎనర్జీ సర్కిల్ వేసేటప్పుడు మనకి యూనివర్స్ హెల్ప్ చేస్తుంది.
ఇండికేషన్
ఎనర్జీ సర్కిల్ చక్కగా ముందు రోజు కాకుండా ఇంకో 2-3 రోజుల ముందు కూడా వేసుకోవచ్చు. ఎనర్జీ సర్కిల్ వేసుకొని 2 సర్కిల్స్ వేసుకొని 398 అనేది మనం ఇచ్చాము. ఎనర్జీ సర్కిల్ redtv bhakthi Sravanthi అంటే మీకు అది వీడియో వచ్చేస్తుంది చక్కగా.
ఆ వీడియో వచ్చేస్తుంది.
అది కూడా కంపల్సరీ వేసుకోండి. అయితే ఇప్పుడు ఇంకొక స్విచ్ వర్డ్ ఓన్లీ సప్లిమెంట్స్కి కానీ లేకపోతే ఏ ఎగ్జామ్ అయినా పాస్ అవ్వడానికి కానీ bubble care B.
Oh wow, bubble care B B BUBBLE CARE BE
Bubble care B. BE. Bubble care B అంటే చూడు, అంటే నీటి బుడగని మనం ఎట్లయితే బుడగని మనం జాగ్రత్తగా చూసుకుంటామో అలానే ఆ ఎగ్జామ్ కూడా అంత జాగ్రత్తగా అయిపోవాలి, కేర్ఫుల్గా అయిపోవాలి అని అర్థం అన్నమాట.
B <chuckles> రాయాలి. <chuckles> రైట్.
అంత కేర్ తీసుకుంటే ఏ ఎగ్జామ్ ఎవరు పాస్ అవ్వకుండా ఉంటారు, అవునా కదా?
అవును అవును.
కాబట్టి బబుల్ కేర్ బి అని కూడా అనుకోండి, తప్పకుండా మీరు ఎగ్జామ్ పాస్ అవుతారు.
సప్లీస్ అవి ఏదైనా మనస్తాపానికి గురయ్యేటట్టుగా మాట్లాడకుండా, చిన్నపిల్లలు కాబట్టి కొంచెం జాగ్రత్తగా డీల్ చేయాలి.
ఒకటండి, తిట్టే ఏం చేయగలుగుతాం?
ఏం చేయగలం ఇప్పుడు?
ఏం చేయలేం. జరగాల్సింది చూడాలి ఇప్పుడు అంతే.
ఎగ్జామ్ అది అంతే. ఇప్పుడేం చేయాలో చూసుకోవాలి.
ఇప్పుడు ఏం చేయాలనేది చూడాలి అంతే. ఒకటి
బాధ అనిపిస్తుంది కదక్క, వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారనో లేకపోతే ఏదైనా చేసుకున్నారు అని అంటే తిరిగి రాదు కదక్క.
వద్దు వద్దు అట్లా ఎప్పుడు అసలు ఎగ్జామ్ గురించి పాస్ అవ్వలేదని మాత్రం ఏ రోజు తిట్టద్దండి.
అట్లా అనద్దు, అంతే.
ఎందుకంటే ముందే మనం చూసుకోవాలి తల్లిదండ్రులుగా. అప్పుడు తిట్టేటప్పుడు ఉన్న బాధని కొంచెం మార్చుకొని పిల్లలు ఏం చదువుతున్నారు అసలు, వాళ్ళు క్వశ్చన్ పేపర్స్ ఏమైనా తీసుకున్నారా, ఇంపార్టెంట్ క్వశ్చన్ పేపర్స్ ప్రిపేర్ అవుతున్నారా లేదా అనేది కనుక చూసుంటే ఒక కంట కనిపెడితే అది చాలా బాగుంటుంది.
ఒక కంట కనిపెట్టాలి.
నాకు వన్ ఆఫ్ my clients, నేను ఒక 2 months before 10th ఎట్లా చదవాలి, అసలు పేపర్స్ ఎట్లా చదవాలి, ఎలా చదవాలి అని ఒక హాఫ్ అన్ అవర్ చెప్పినందుకు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు అబ్బాయి. అంటే ఏంటి, మనం కొంచెం కేర్ తీసుకుని చెప్తే చాలు, వాళ్ళు తప్పకుండా వింటారు. అయితే తల్లి లేకపోతే తండ్రి ఎవరో ఒకళ్ళు ఆ పాత్రను వహించాలి తప్పకుండా. అది ఇంపార్టెంట్ పిల్లల దగ్గర కూర్చొని చదివించడం,
మరి మేము బట్ వాళ్ళు ఏం చదువుతున్నారో మాకు తెలియదండి, మేమేం చదువుకోలేదు, అసలు వాళ్ళు ఏ పేపర్ తీస్తున్నారో ఏంటో మాకేం తెలియదు అనే తల్లిదండ్రులకి మీరు ఇచ్చే సూచన?
పక్కన కూర్చోవడం, వాళ్ళకంటే పెద్ద పిల్లలు ఎవరన్నా ఉంటే ఏదన్నా మోడల్ పేపర్స్ చదివారా లేదా, ఇంపార్టెంట్ పేపర్స్ చదివారా లేదా ఒక్కసారి చెక్ చేయమని చెప్పి కూర్చోవడం. ఈ క్వశ్చన్ వచ్చా, ఈ క్వశ్చన్ వచ్చా, ఇది చూడకుండా రాయి అని చెప్పడం. అది పిల్లలతో వాళ్ళతోనే మళ్ళీ దగ్గరుండి కూర్చొని కరెక్షన్ చేయించడం. ఇలా చేస్తే మనకి వాళ్ళకి ర్యాపో కూడా పెరుగుతుంది పద్మిని. తప్పకుండా వాళ్ళు ఏదున్నా కూడా మన
ధైర్యంగా ఉండండి, సప్లిమెంటరీస్ ఉంటాయి కాబట్టి చక్కగా రాయండి. లైఫ్ ఫెయిల్ అవ్వలేదు, ఎగ్జామ్ మాత్రమే మళ్ళీ రాసుకోవచ్చు.
అదే.
<laughs> ఓకేనా? రైట్ అక్క, thank you so very much. నమస్తే.
నమస్తే.